ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి నెల మూడో వారంలో కన్యారాశి వారు లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నారు. ఆరు నూరు అయినా జరగబోయేది ఇదే. ఈ వీడియోని చూడకుంటే మీరు దురదృష్టవంతులే. ఫిబ్రవరి నెల మూడో వారంలో కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు గురూజీ అర్జున్ రాజు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం స్థలం సమస్యలు, కళ్యాణ దోషాలు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును, నాగదోషం తీయబడును. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చేలా పూజలో చూడబడును. నాగబంధన, గుప్త నిధుల వలన మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడుతున్నాయా? లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా కలవారుగా ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఖచ్చితమైనటువంటి మార్పులు అయితే మీరు చూడగలుగుతారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు ఉన్నాయి. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. గణపతి ఆరాధన చేస్తే ఇంకా చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ప్రతి నిర్ణయం కూడా ఆలోచించి ఆచితూచి తీసుకోవాలి. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా వ్యవహరిస్తే సమస్యలు తొలగుతాయి. స్వయం కృషి కీలకం. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే విజయావకాశాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్న క్రమశిక్షణ పాటిస్తే స్థిరత్వం వస్తుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు మార్పులు అందిస్తుందని కూడా చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కన్యారాశి వారి లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పవచ్చండి. ఈ రాశి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో మనము ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణమే అధికంగా ఉంటుంది. మీరు కొన్ని కొన్ని విషయాల్లో అయితే మాత్రం తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా పాటించాలి. కన్యారాశి వారికి కెరియర్కు ఇది చాలా అద్భుతమైన సమయము. పదవింట్లో గురుడు ఉండడం వల్ల మీకు వివేకం, అధికారం మరియు పై అధికారుల నుండి గుర్తింపు లభిస్తాయి. మీరు టీచింగ్, కన్సల్టెన్సీ లేదా కమ్యూనికేషన్ రంగాల్లో ఉంటే విశేషంగా రాణిస్తారు. ఆరవింట్లో గ్రహాల కోలాహలం వలన మీరు పనిలో చాలా బిజీగా ఉంటారు. నిలిచిపోయినటువంటి పనులను పూర్తి చేస్తారు మరియు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ప్రాజెక్టులను క్రమబద్ధీకరిస్తారు.
ఆఫీసు రాజకీయాలు లేదా న్యాయపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఫిబ్రవరి 23 తర్వాత కుజుడు ఆరో ఇంట్లోకి రావడం వలన ఒక వరం అనే చెప్పాలి. కుజుడు ఇక్కడ దిగ్బలం పొంది శత్రువులను అణిచివేయడానికి, కోర్టు కేసులను గెలవడానికి కూడా మీకు అపారమైన శక్తిని ఇస్తాడు. అయితే వ్యాపారస్తులు భాగస్వామ్యాల విషయంలో జాగ్రత్త వహించాలి. సప్తమ శని కారణంగా భాగస్వామ్యాలతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా మరియు ఆశాజనకంగా ఉంటుంది. పదవింట్లోని గురువు మీ యొక్క ధనస్థానమైన తులారాశి వీక్షిస్తున్నాడు. దీని వలన ఆదాయం నిలకడగా ఉంటుంది మరియు కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహకారం కూడా లభిస్తుంది. మీ కష్టానికి తగిన బోనస్ లేదా జీతం పెంపుదల వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే ధనాధిపతి శుక్రుడు ఆరవింట్లోకి మారడం చేత ఆరోగ్యం, పెంపుడు జంతువుల లేదా పాత బాకీల తీర్పు కోసం ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త అప్పులు తీసుకోకుండా పాతవి తీర్చడానికి కూడా ఇది చాలా మంచి సమయము. న్యాయపరమైన వివాదాల కోసం కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు. అంతిమంగా అది మీకు లాభదాయకంగానే మారబోతోంది. మీ రాశ్యాధిపతి బుధుడు మరియు మరికొన్ని గ్రహాల యొక్క ఆరవ ఇంట్లో అంటే రోగస్థానంలో ఉన్నందున ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టాలి. రోగ నిరోధక శక్తి బాగున్నప్పటికీ కూడా కుంభరాశులని వాయుతత్వం వలన నరాల బలహీనత, నిద్రలేమి, జీర్ణ సంబంధిత సమస్యలు కన్యారాశి వారి యొక్క ప్రధానమైనటువంటి బలహీనతలు తల ఎత్తవచ్చనే చెప్పాలి. ఈ నెల చివరిలో కుజ రాహుల కలయిక కారణంగా ఆరవింట్లో ఉష్ణ సంబంధిత సమస్యలు లేదా చిన్నపాటి గాయాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. వంటగదిలో లేదా కార్యాలయంలో పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు జాగ్రత్త వహించండి. తాజాగా వండిన ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. సంబంధ బాంధవ్యాల విషయంలో ఓర్పు అవసరం. సప్తమ స్థానంలో శని సంచారం వలన దాంపత్య జీవితంలో కొంత దూరం లేదా అసంతృప్తి కలగవచ్చు. మీరు పనిలో ఎక్కువగా నిమగ్నం అవడం, పదవింట్లో గురువు లేదా రోజువారీ సమస్యలను చక్కదిద్దడంలో కూడా మీరు బిజీగా ఉండడం వలన మీ యొక్క భాగస్వామికి నిర్లక్ష్యానికి గురైనట్లుగా కూడా మీరు కనిపించవచ్చు. చతుర్థాధిపతి గురువు పదవింట్లో ఉండడం వలన మీ యొక్క దృష్టి అంతా కూడా బయటి ప్రపంచంపైనే ఉంటుంది. దీని కారణంగా ఇంటి సభ్యులతో గడిపే సమయం తగ్గుతుంది. ఆఫీసు ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దండి. అవివాహితులకు సంబంధాలు వెతకడం కొంత కష్టంగా అనిపించవచ్చు. ఇప్పుడు మీరు ఎదుగుదలపైన దృష్టి పెట్టడం కూడా చాలా ఉత్తమం. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది అని చెప్పవచ్చు. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేసేటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా పని చేసిన తర్వాత ఫలితాన్ని పొందుతారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు అయితే చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేర్చున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలనే కోరిక అనే స్వభావంలో కలవారుగా ఉంటారు.
ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమాజం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తినెత్తుకొని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేస్తారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారు వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లో కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అవకాశం వచ్చినా ఏదైనా సరే దాన్ని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము ఉంటుంది. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారం, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.